Pulivendula Y C P అభ్యర్థిగా కాసేపట్లో సీఎం జగన్ నామినేషన్ వేయనున్నారు. పులివెందుల్లోని సిఎస్ఐ గ్రౌండ్లో జరిగే బహిరంగ సభలో సీఎం జగన్ పాల్గొంటారు. ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నుంచి పదకొండు గంటల నలభై మధ్య జగన్ నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ ఉదయం గన్నవరం నుంచి ప్రత్యేక విమానంలో కడపకు, అక్కడి నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో పులివెందులకు వెళ్లారు. సర్వమత ప్రార్థనల అనంతరం జరిగే అనంతరం గ్రౌండ్కు చేరుకుంటారు. సభా ప్రాంగణానికి ఆర్డీఓ కార్యాలయంలో ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై నిమిషాల లోపల సీఎం జగన్ నామినేషన్ దాఖలు చేయనున్నారు. అనంతరం పులివెందుల నుంచి కడపకు చేరుకొని అక్కడి నుంచి గన్నవరం వెళ్లనున్నారు. పులివెం పులివెందుల వైసీపీ అభ్యర్థిగా కాసేపట్లో సీఎం జగన్ నామినేషన్ వేయనున్నారు. పులివెందుల్లోని సిఎస్ఐ గ్రౌండ్లో జరిగే బహిరంగ సభలో సీఎం పాల్గొంటారు. ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నుంచి పదకొండు గంటల నలభై నిమిషాల మధ్య జగన్ నామినేషన్ దాఖలు చేయనున్నారు.
జై జగన్, జై జగన్, జై జై జగన్.
పులివెందుల అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడానికి విచ్చేసిన ప్రియతమ ముఖ్యమంత్రి, మనందరి శాసనసభ్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమంలో జగనన్నకు తోడుగా అండగా నిలబడేందుకు ఇక్కడికి విచ్చేసిన నా అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, చెల్లెమ్మలకు పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను సవినయంగా. ఐదు సంవత్సరాల జగనన్న పాలనలో ఈ నియోజకవర్గం అన్ని రకాలుగా అభివృద్ధి చెందింది. మోడల్ టౌన్ ప్రాజెక్టులో భాగంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు టౌన్లో జరిగింది, మీరంతా కూడా చూశారు. అదేవిధంగా ఎన్నికలప్పుడు ఏవైతే హామీలు ఇచ్చారో, సంక్షేమ పథకాలు చెప్పారో, చెప్పినవి చెప్పినట్టుగా గడిచిన ఐదేళ్లలో ఎన్ని ఇబ్బందులున్నా, కోవిడ్ వలన రెండు సంవత్సరాలు కోల్పోయినా చెప్పిన హామీలన్నీ కూడా అమలు చేసి చూపించారు జగనన్న. మరి ఇవాళ సంక్షేమ పథకాలు ఒకవైపు, అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు, ముఖ్యంగా సాగునీటి రంగం గురించి ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ జగనన్న ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ ఐదు సంవత్సరాల్లో నాలుగు సార్లు సిబిఆర్ను ఫుల్ కెపాసిటీ పది టీఎంసీలు పెట్టడం జరిగింది. అదేవిధంగా పైడిపాలెం ఆరు టీఎంసీలు నాలుగు సార్లు నింపడం జరిగింది. మరి అలా నింపాం కాబట్టే ఈ ఐదేళ్ల పాటు రైతులకు ఏ ఇబ్బంది లేకుండా మనం సాగునీరు అందించాం. మీరు ఒక్కసారి ఆలోచించండి, పదహారు నెలల క్రితం చంద్రబాబు నాయుడు గారు ప్రాజెక్టుల సందర్శన పేరుతో, సాగునీటి ప్రాజెక్టుల సందర్శన పేరుతో మరి మన రాయలసీమ ప్రాంతానికి, అందులో భాగంగా పులివెందులకు కూడా రావడం జరిగింది. ఆయన పులివెందులకు వచ్చిపోయినాక ఈ పదహారు నెలల్లో వర్షమే లేదు, వర్షమే కనిపించలేదు. ఈ పదహారు నెలల్లో వర్షం పూర్తిగా దూరమైన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు సాగునీటి ప్రాజెక్టుల సందర్శన తర్వాత. మరి ఇవాళ అటువంటి పరిస్థితుల్లో మనం ఈ పదహారు నెలల కరువు కాలంలో కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా మనం లింగాల బ్రాంచ్ కెనాల్ కింద చెరువులు కావచ్చు, పీబీసీ కింద చెరువులు కావచ్చు, జీకేఎల్ఐ కింద చెరువులకు కావచ్చు, సమృద్ధిగా అరటి రైతులకు, చీని రైతులకు మనం నీళ్ళు ఇచ్చామంటే జగనన్న ముందు చూపుతో సిబిఆర్లో పది టీఎంసీలు పెట్టడం, పైడిపాలెంలో ఆరు టీఎంసీలు పెట్టడం వలనే అది సాధ్యమైందనే విషయాన్ని ప్రతి రైతు సోదరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా పంటల బీమా గురించి ఒకసారి ఆలోచించండి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన జిల్లా రైతాంగానికి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు మరి వ్యవసాయ బీమా వస్తే, పంటల బీమా వస్తే, జగనన్న ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పదకొండు వందల కోట్ల రూపాయలు పంటల బీమా రైతులకు అందింది. అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు హయాంలో కేవలం నలభై కోట్ల రూపాయలు మాత్రమే ఇన్పుట్ సబ్సిడీ రైతులకు అందింది. జగనన్న హయాంలో దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ ఇరవై నాలుగు వరకు దాదాపు రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల ఇన్పుట్ సబ్సిడీ రైతుల ఖాతాల్లో, ఈ జిల్లాలో రైతుల ఖాతాల్లో జమ కావడం జరిగిందనే విషయాన్ని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్లో వర్షాభావ పరిస్థితుల వలన మనం ఏదైతే నష్టపోయామో ఆ రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్కు సంబంధించిన పంటల బీమా వచ్చే జూన్ మాసంలో రైతుల ఖాతాల్లో తప్పకుండా జమ అవుతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. మరి ఒకవైపు మొగమేరు మీరు చూస్తే గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేదో ఒక్కసారి చూడండి. మొగమేరు కట్టలు పటిష్టం చేయడం జరిగింది, చెక్ డ్యాంలు నిర్మించడం జరిగింది, రైతులకు ప్రయోజనకరంగా చేపట్టడం చేయడం జరిగింది. అదేవిధంగా మొగమేరుతో పాటు మరోవైపు చక్రాయపేట మండలం చూడండి, గాలేరు నగరి హంద్రీనీవా సుజల స్రవంతి అనుసంధానంలో భాగంగా ఇప్పటికే అక్కడ కాలేటివాగు డ్యాంను సున్నా పాయింట్ ఒకటి నుంచి ఒకటి పాయింట్ రెండు టీఎంసీల స్టోరేజ్ డ్యామ్గా దాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇవాళ వర్షం నీళ్ళు వస్తే మనం అక్కడ పంప్ హౌసుల నిర్మాణం పూర్తి చేస్తే మరి చక్రాయపేట మండలంలో దాదాపు నలభై చెరువులకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉందనే విషయాన్ని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. తప్పకుండా సంవత్సరం రోజుల్లో ఆ పంప్ హౌసులు కూడా పూర్తి చేసి చక్రాయపేట మండలాన్ని కూడా మిగిలిన ఆరు మండలాల మాదిరే చక్రాయపేట మండలాన్ని కూడా సస్యశ్యామలం చేస్తామని చెప్పి ప్రతి రైతు సోదరునికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మన ప్రతిపక్షాలు మనం ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం